కొంతమందిని ఎందుకు ఎదిరించి మాట్లాడతారో అది కూడా చెప్తా, మాట్లాడుకుందాం అన్నీ. ఒక ఆయన ఉన్నాడు సంఘంలో. నేను ఇక్కడ ప్రియులారా, మన సంఘానికి వస్తున్న పలానా పలానా వాళ్ళ అబ్బాయిది రేపు 13వ తారీఖు పెళ్ళి అని అన్నీ అనక మునిపే, అదిగో ఆ పెద్ద ఆయన, పెద్ద ఆయన అనకూడదు కానీ తలమాసినోడు అనాలి. ఒక కుర్రోడు ఒకడు ఉంటాడు, రేయ్ నెక్స్ట్ నువ్వే. అంకుల్ నాకు 16 ఏళ్ళు అంకుల్, ఇంకా చదువుకోవాలి, 10th class మొన్నే గట్టెక్కినట్టు, నెక్స్ట్ నువ్వేరా. హస్తమాట్లు ఆ మనిషి, ఆ పెద్ద ఆయన వీణ్ణి కానీ వాణ్ణి కానీ ఏదో ఒకటి చెనుగుతానే ఉంటాడు. సంసోను చూడండి, అట్లా వెళ్ళిపోయాడు, జీవితాన్ని నాశనం చేసుకోండి, నెక్స్ట్ నువ్వే రే, నెక్స్ట్ నువ్వే. ఎట్లా ఉంటాడు కుర్రోళ్ళ కోపం కదా. అదే మన గౌరవాన్ని మనం కూడా కాపాడుకుంటూ ఉండాలి. ఈ కుర్రోళ్ళందరూ ఒక ఇద్దరు ముగ్గురు ఏంటి అంకుల్ పొత్త ఆక మన మీదే పెడుతుంటాడు, మనం ఎంత ముంచి. ఒకసారి ఒక తాత చచ్చిపోయాడు, అర్థమైందిగా. ఆ తాత సమాధి కార్యక్రమానికి అందరికి వచ్చారు, అందరూ వచ్చారు. ఈ కుర్రాళ్ళు అంటారు, అంకుల్ నెక్స్ట్ నువ్వే. అయిందా? అయిందా? ఇప్పుడు వాళ్ళని అనడం దేనికి, వాళ్ళ దగ్గర అనిపించుకోవడం దేనికి? మనము మన లిమిట్లో ఉండాలి. మనం చెప్తే వింటారు అనుకుంటే ఆ స్థాయిలో మనం ఉండాలి. అది. బట్ వన్ థింగ్, సంఘంలో పెద్దోళ్ళు ఉన్నారు, తల నెరిసిన వాళ్ళు ఉన్నారు, అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదైనా చెప్తే మీ దగ్గర సాత్వికముతో కూడిన సమాధానం ఉంటే చెప్పండి పెద్దోళ్ళకి, అంకుల్.